మార్కు సువార్త 15వ అధ్యాయం 34, 33, 34 వచనాలు.
మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి
ఎలోయి ఎలోయి
లామా సబక్తాని
లామా సబక్తాని
బిగ్గరగా కేక వేసెను.
అని బిగ్గరగా కేక వేసెను.
ఆ మాటకు నా దేవా, నా దేవా,
ఆ మాటకు నా దేవా, నా దేవా,
నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము.
నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతకు మునుపు మాట్లాడిన మూడు మాటలు సాధారణ స్వరముతో మాట్లాడాయి లేదా పలికాడు. కానీ నాలుగవ మాటకు వచ్చేసరికి అక్కడ స్పష్టంగా వ్రాయబడింది, బిగ్గరగా కేక వేసి. ఏమంటా ఉన్నాడయ్యా అంటే, ఎలోయి ఎలోయి లామా సబక్తాని, నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? అంటే దేవుడు తనను ఎడబాశాడని, దేవునికి తనకు మధ్య ఎడము ఏర్పడినదని, విడువబడిన స్థితిలోనికి వచ్చానని, ఆ ఎడబాటును తట్టుకోలేకపోయిన ప్రభువు, ఆ ఎడబాటును భరించలేనటువంటి ప్రభువు తాను ఏ స్థితిలో ఉన్నాడో కూడా మరచిన వానిగా కేక బిగ్గరగా వేస్తా ఉన్నాడు. ఒక సైన్స్ మేధావి ఆ కేకను గురించి వర్ణిస్తూ ఇలా అన్నాడు, సిలువ మీద ఒక వ్యక్తిని బంధించినప్పుడు తన రెండు చేతులు ఇలా చీల్చి ఆ చేతులలో మేకులు దిగగొట్టారు. ఈ మేకుల మీద శరీరము వేలాడుతూ ఉంది. కాళ్ళలో మేకు దిగగొట్టారు. ఈ 80 కిలోల దేహం ఈ రెండు మేకుల మధ్య ఇలా వేలాడుతూ ఉంటే ఈ భాగమంతా కూడా శ్వాస తీసుకోవటానికి కూడా ఎంతో ఇబ్బంది కలిగించేది. ఆ సమయంలో గనక మాట్లాడటానికి ప్రయత్నిస్తే ఆ బరువు ఆ భాగం మీద పడి ఎముకలు విరిగే ప్రమాదం ఉంది, ప్రక్కటెముకలు. ఎందుకయ్యా అంటే బరువు అంతా అక్కడే పడతా ఉంది. అంతటి వేదన మధ్య తనేం గుర్తు చేసుకుంటున్నాడయ్యా అంటే తన తండ్రి తనను ఎడబాసిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు, తట్టుకొనలేకపోతూ ఉన్నాడు. ఈ సంఘటన ముందుగానే ఆయన గ్రహించిన వాడై మత్తయి సువార్తలో 26వ అధ్యాయం 37వ వచనానికి వచ్చినప్పుడు,
పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును
దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను.
చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను.
ఆయన ఎడబాస్తాడని తెలుసు, ఆయన దూరమవుతాడని తెలుసు. కానీ ముందుగానే ప్రభువు దగ్గర వేదనతో, రోదనతో తన చెమట రక్త బిందువులుగా మారేంతగా తాను మనోవేదన గుండా ఆయన వెళ్ళి ఉండటాన్ని మనం చూడగలిగిన వారమై ఉంటూ ఉన్నాం. ఆ మత్తయి సువార్తలోనికి ఒక్కసారి వస్తే ఒక అద్భుతమైన ఘట్టం మనం గమనిస్తాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 45వ వచనం.
మధ్యాహ్నము మొదలుకొని
మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమందంతటను చీకటి కమ్మెను.
3 గంటల వరకు ఆ దేశమందంతను చీకటి కమ్మెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఎప్పుడైతే ఈ నాలుగవ మాట బిగ్గరగా కేక వేస్తూ ఉన్నాడో ఆ దేశమందంతటా చీకటి క్రమ్మెను. ఎప్పుడైతే తండ్రి కుమారుణ్ణి విడిచిపెట్టాడో ప్రకృతి ఆ పరిస్థితిని జీర్ణించుకోలేకపోయింది. దేశమందంతటా చీకటి కమ్మింది. ఎందుకయ్యా అంటే వెలుగుగా ఆయన ఈ లోకానికి వస్తే ఈ లోకం ఏం చేసిందయ్యా అంటే ఆ వెలుగును గ్రహించలేకపోయింది. ఇప్పుడు ఆ వెలుగైన ప్రభువు ఎలా మారాడయ్యా అంటే లోకములో ఉన్న పాపమంతయు తన మీద మోపబడి తాను దోషిగా పాపమునకు బదులుగా ఆయన నిలువబడ్డాడు. ఈ ప్రచండమైనటువంటి కార్యాన్ని చూడలేని ప్రకృతి అక్కడ రాస్తాడు. కింద ఫుట్ నోట్లో ఒక మాట ఉంటది, చాలా
మరి ఒకడు అనేక ప్రాచీన ప్రతులలో
మరి ఒకడు ఈటె ఎత్తుకొని
అది కాదమ్మా, 15వ అధ్యాయంలో అనుకుంటా.
మార్కు సువార్త 15లో కింద ఫుట్ నోట్లోకి వచ్చారు.
అప్పుడు ఆయన అక్రమకారులలో నొకడుగా ఎంచబడెనని చెప్పు లేఖము నెరవేరినది.
ఆ చీకటిని గురించి ఒక మాట అంటాడు. ఆ చీకటి అంట ప్రక్కవాణిని కూడా గుర్తించలేనంత చీకటి అక్కడ క్రమెనో అన్న మాటను రాస్తాడు. అంటే కారు చీకట్లో కమ్ముకున్నాయి. ప్రభువు సిలువ వేయబడుతూ ఉన్నటువంటి ఆ సందర్భంలో అనేక పర్యాయాల్లో బైబిల్ గ్రంథ చరిత్రను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే చీకటి అన్నది పాపానికి సాదృశ్యంగా ఉన్నది. అయితే ఎప్పుడైతే పాపం మోపబడిందో ఆయన మీద చీకటి కమ్ముకుంది. మలాకీ గ్రంథం నుండి మత్తయి సువార్త వరకు ఇంచుమించు 400 సంవత్సరాలు. ఈ 400 సంవత్సరాలను బైబిల్ పండితులు చీకటి కాలము అని అభివర్ణించారు. ఎందుకయ్యా అంటే ఈ 400 ఏండ్లు ప్రభువుతో, సృష్టికర్తతో లోకానికి సంబంధం లేదు. సృష్టికర్త దగ్గరకు వీరు రావటం లేదు. సృష్టినే పూజించే వారిగా మారిపోయారు. ఆ తప్పిదము నుంచి మరలా సృష్టికర్తతో సంబంధాన్ని కలిగించటానికే తన కుమారుడైన యేసును ఈ లోకములోనికి ఆయన పంపిన వానిగా ఉండటాన్ని మనం గమనించగలిగిన వారమై ఉంటూ ఉన్నాం. ఆ చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించటానికి వచ్చినటువంటి ఆ ప్రభువును ఈ లోకం ఏం చేయలేదయ్యా అంటే వెలుగై ఉన్న ప్రభువును గుర్తించలేకపోయింది. సృష్టిని పూజించినదిగా ఉంటూ ఉన్నది. నిర్గమకాండములో కూడా 10వ అధ్యాయము 22వ వచనానికి మనము రాగలిగితే 420 సంవత్సరాల బానిసత్వములో మ్రగ్గిపోతూ ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని మోషే నాయకత్వములో దేవుడు విడిపించటానికి వారిని ఏర్పరచుకున్నప్పుడు ఫరో వారిని పంపక ఉండటాన్ని చూసినప్పుడు మోషే తన చేతులెత్తి
ఐగుప్తు దేశమంతయు
ఆ ఐగుప్తు దేశమంతయు
3 దినములు గాఢాంధకారమాయెను.
3 దినములు గాఢాంధకారము ఆయను.
గాఢాంధకారము. 3 దినములు
ఆ 3 దినాలు గాఢాంధకారములో
ఒకరినొకరు కనుగొనలేదు.
వారు ఒకరినొకరు కనుగొనలేనంతటి గాఢాంధకారం.
ఒకరినొకరు కనుగొనలేదు.
కానీ ఆ తర్వాత మాటల్లో గమనిస్తే
ఎవడు
లేవలేకపోయెను. అయినను ఇశ్రాయేలీయులందరికీ
అయినను ఇశ్రాయేలీయులకందరికీ
వారి నివాసంలో వెలుగుండెను.
వారి నివాసములలో వెలుగుండెను. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. దేశమంతటా చీకటి కమ్మింది. ఐగుప్తీయులేమో ఒకరినొకడు కనుగొనలేకపోతూ ఉన్నారు. కానీ ఇశ్రాయేలీల గృహాలలో మాత్రమే ఉన్నదయ్యా అంటే వెలుగున్నది. యేసు రక్తములో కడుగబడిన నీ ఇంటిలో ఏముండాలయ్యా అంటే వెలుగుండాలి. లోకంలో చీకటి ఉండొచ్చు, పాపము చేత కప్పబడి ఉండొచ్చు, కానీ వెలుగై ఉన్న యేసు నీ ఇంటిలో ఉంటే నీ ఇల్లు ఎలా ఉండాలయ్యా అంటే వెలుగుగా ఉండాలి, వెలుగుగా ఉండాలి. కానీ అనేక పర్యాయాలు సిలువలో ఆయన నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అన్నప్పుడు ఆ ప్రకృతిలో సంభవించిన రెండు కార్యాలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఒకటి, ఇంచుమించు 3 గంటల సేపు లోకమంతయు చీకటి కమ్మెను. అంత మాత్రమే కాదు, భూకంపము సంభవించెను, భూమి వణికెను, భూమి వణికెను. భూమి తట్టుకోలేకపోయింది ఆయన మరణాన్ని చూసి. అయ్యా, నన్ను కలుగ చేసిన వాడవు నీవు కదా, నీకా ఈ లోకం ఈ శిక్ష వేసింది, నన్ను మాటతో చేసావు, సర్వశక్తి కలిగిన వాడవని భూమి గ్రహించింది. తన ఆకారం బ్రద్దలవుతా ఉంది. అందుకనే అంటాడు, ప్రకృతికి తెలుసు నేనెవరో. యిర్మీయా అంటాడు, జలచరములు ఆయన మాట వింటా ఉన్నాయి, పశువులు ఆయన మాట వింటా ఉన్నాయి, పక్షులు ఆయన మాట వింటా ఉన్నాయి, చెట్లు, కొండలు, కోనలు, నదులు, బండలు ఆయన మాటను వింటా ఉన్నాయి. ఇంకా ఇంకా ఎంత కాలము మీరు లోబడనొల్లని జనులుగా ఉంటారో? ప్రకృతికి అర్థమైంది, పరిశుద్ధుని సిలువ వేస్తా ఉన్నారు, పరిశుద్ధులని అన్యాయంగా చంపివేస్తూ ఉన్నారని తెలిసిన సూర్యుడు ఆ దుష్కార్యాన్ని చూడలేక మరుగైపోయాడు. భూమి తట్టుకొనలేకపోయింది. ప్రభువు ఎడబాయటానికి కారణం ఏంటయ్యా అంటే, తండ్రి విడిచిపెట్టడానికి కారణం ఏంటయ్యా అంటే నువ్వు నేనే.
తన కుమారుణ్ణి ప్రభువు చేయి విడవటానికి కారణం నువ్వు నేనే. మన అతిక్రమములో మన పాపములో ఆయన మీద మోపబడటాన్ని బట్టి ఆయన కుమారునికి విముఖుడయ్యాడు. మరి నీ వలన శిక్ష అనుభవిస్తూ ఉన్నటువంటి, శిక్షను భరించినటువంటి ఆ ప్రభువు వెలుగై ఉన్నాడు. వెలుగు ఆయన మరణాన్ని చూడలేక తట్టుకోలేకపోయింది, తన స్థితిని మార్చుకుంది. భూమి అది మాట్లాడలేకపోయినా తన చర్యల ద్వారా తన వేదనను కనబరిచింది. మరి మాట్లాడగలిగిన వారం, క్రియలలో చూపగలిగిన వారం, నీ పాపాలను క్షమించడానికి తండ్రి ఇచ్చిన భాగ్యాన్ని విడిచిపెట్టి నలుగుకొట్టబడి ఆ భారాన్ని మోసాడే. మరి మనలో పరివర్తన ఉన్నదా లేదా ప్రశ్నించుకొనవలసిన వారమై ఉంటూ ఉన్నా. కీర్తనకారుడు కీర్తనల గ్రంథం 88వ కీర్తన 18వ కీర్తనలో 18వ వచనములో ముందుగానే ప్రవచించాడు,
నా ప్రియులను
నా ప్రియులను
నా ప్రియులను
స్నేహితులను
స్నేహితులను నీవు నాకు దూరముగా ఉంచి ఉన్నావు.
స్నేహితులను నీవు నాకు దూరముగా ఉంచి ఉన్నావు,
చీకటియే నాకు బంధువర్గమాయెను.
చీకటియే నాకు బంధువర్గమాయను.
బంధువర్గమాయెను.
నాకెవరు లేరయ్యా, ఇప్పుడు నాకేమైందయ్యా అంటే చీకటే నాకు బంధువర్గమైంది. చుట్టూ చీకట్లు కమ్మాయి. ఇప్పటికే వేదనలో ఉన్నాడు, ఇప్పటికే శరీరం అంతా గాయాలు, ప్రక్కన ఎవడు నిలువబడుతూ ఉన్నాడో కూడా తెలియనంత చిమ్మ చీకటి దేశమంతా కమ్మింది. ఆ సమయంలో వేదన ఎంతగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. మరి నీ కొరకు నా కొరకు ఆయన అంతటి త్యాగం చేశాడే, తండ్రి నుంచి ఎడబాటును పొందాడే. మరి ఆయన కొరకు మనం ఏం చేస్తూ ఉన్నా? సంవత్సరం సంవత్సరం సిలువ ధ్యానం అని ఆయన సిలువలో పలికిన మాటలను నెమర వేసుకొనటము వలన ప్రయోజనము లేదు అని నేను అంటాను.
ఎందుకు అంటే అది ఆచరించకుండా నీవు ఉన్నంత కాలం ప్రయోజనం లేదు. నీ కొరకు అంత గొప్ప కార్యం చేసిన ప్రభువుకు నువ్వు ప్రతిగా ఏం చెల్లిస్తూ ఉన్నావు అన్నది ప్రాముఖ్యం, ప్రాముఖ్యం. ఆయన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు మనలో ఉండాలి. చివరిగా రెండవ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో అపోస్తలుడైన పౌలు అన్నాడు. రెండవ కొరింథీ పత్రిక,
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యమో?
ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
ఏమి
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
చీకటితో ఏమి పొత్తు?
వెలుగై ఉన్న ప్రభువు సిలువలో వేలాడుతూ ఉండగా, పాపములు మోపబడగా, ఇప్పుడు వెలుగేమైందయ్యా అంటే దేశమన్నంతటా కరువైపోయింది. చీకటిలో కమ్మాయి, చీకటిలో కమ్మాయి. అందుకనే ఆ బాధను తట్టుకోలేక ప్రభు అంటా ఉన్నాడు, నా దేవా, నా దేవా, నన్నెందుకో చేయి విడిచితివి. వెలుగై ఉన్న దేవునిలోనే ఏమైందయ్యా అంటే పాపము మోపబడేసరికి వెలుగు కనుమరుగైంది, వెలుగు కనుమరుగైంది. మరి నీ కొరకు ప్రాణం పెట్టాడు ప్రభువు. నువ్వు వెలుగులో ఉండాలని చీకటిని, శ్రమను, వేదనను ఆయన భరించాడు. మరి నీ విధానాన ఆయన సిలువ ఫలాన్ని అనుభవించిన వానిగా వెలుగులో ఉన్నావా, లేదా చీకటిలో ఉండి ఇంకనో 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 ఆయనను సిలువ వేస్తూ ఉన్నావా? ఒక్కసారి కళ్ళు మూసుకొని నువ్వు పాపంలో ఉంటే ఇంకా నా ప్రభువు కన్నీరు కార్చే ప్రమాదం ఉంది. నువ్వు పాపంలో ఉండటాన్ని బట్టి, నువ్వు దేవునికి అవిధేయంగా జీవించటాన్ని బట్టి, దేవునికి లోబడకపోవటాన్ని బట్టి నా ప్రభువు ఇంకనూ సిలువలో కన్నీరు కారుస్తూ, నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని మాట్లాడినట్లుగా నీకును ప్రభువునకును అడ్డుగా ఉన్నటువంటి ఆ పాపాన్ని ఈ దినమైన ఆ పరిశుద్ధ రక్తంలో కడుక్కుంటూ చిన్న ప్రార్థన. కృప కలిగిన మా యేసయ్య, నీవు చిందించిన రక్తంలో, నీవు కార్చిన రక్తంతో అయ్యా, చీకటులు కమ్ముకున్నటువంటి మా జీవితానికి వెలుగునివ్వటానికి నీవే చీకటిగా మారి అయ్యా వేదనను అనుభవించిన ప్రభువా, నీకు వందనాలు. మా జీవితాలలో నీ నిత్యమైన వెలుగు నింపమని, మహిమ పొందమని, నీ గొప్ప కార్యాన్ని జరిగించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
విధంబుల శ్రమలు చెలరేగ.